అందరికీ నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలని ముప్పై రెండు జిల్లాలు చేయాలనే ఆలోచన ఈ కొత్త ప్రభుత్వానికి వచ్చింది. మరీ ముఖ్యంగా అసౌకర్యంగా కొన్ని ప్రాంతాలు, ఉదాహరణకి విజయవాడ సిటీ ఉందనుకోండి, విజయవాడ సిటీలో ఉన్న పెనమలూరు నియోజకవర్గం మచిలీపట్నం జిల్లాలో ఉంది. అదేవిధంగా గన్నవరం, ఈ రెండు కూడా విజయవాడకు ఆనుకునే ఉంటాయి. గన్నవరం, పెనమలూరు ఈ రెండింటిని తీసుకెళ్ళి మచిలీపట్నంలో పెట్టారు. విజయవాడకి మచిలీపట్నానికి డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్. ప్రజల సౌకర్యార్థం కొన్ని నియోజకవర్గాల్ని, కొన్ని ప్రాంతాలని రీకాన్స్టిట్యూట్ చేస్తూ కొత్త జిల్లాలుగా రూపొందించాలని వచ్చింది కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో కూడా ముప్పై రెండు జిల్లాలు చేయాలని చూస్తున్నారు. అక్కడ ఉన్న పరిధిని బట్టి ఆ ప్రాంతాల యొక్క జిల్లాకి దగ్గరగా ఉన్నట్టంటే ఒక జిల్లాగాను, దూరంగా ఉన్నటిని ఎక్కడ ప్రాంతం దగ్గరగా ఉంటే అక్కడ ఆ జిల్లా కేంద్రంగాను మార్చారు. కొద్దిగా రీఆర్గనైజ్ చేశారు. చేసి ముప్పై రెండు జిల్లాలుగా తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని. బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లాలో రేపల్లె, బాపట్ల, వేమూరు, చీరాల, పరుచూరు ఐదు నియోజకవర్గాలు కలిపి ఇది ఒక చిన్న జిల్లాగా ఏర్పాటు చేయడం. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజెంట్ ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. పరుచూరులో ఒకళ్ళు ఉన్నారు, రేపల్లెలో ఒకళ్ళు ఉన్నారు. అనగాని సత్యప్రసాద్ రేపల్లె, పరుచూరులోనేమో గొట్టిపాటి రవి గారు. వీళ్ళిద్దరూ కూడా బాపట్ల జిల్లా నుంచే రిప్రజెంట్ చేస్తున్నారు. ఇద్దరు మంత్రులు ఉన్నారు. పూర్వం అయితే రేపల్లె గుంటూరు జిల్లాలో ఉండేది, పరుచూరు ప్రకాశం జిల్లాలో ఉండేది. ఈ రెండింటిని కూడా కలిపి అటు గుంటూరు, ప్రకాశం జిల్లాలో కొన్ని పాత్రను ప్రాంతాలను కలిపి బాపట్ల జిల్లాగా చేశారు. బాపట్ల పూర్వం నుంచి కూడా ఒక సెంటర్, ఎడ్యుకేషనల్ సెంటర్గా ఉండేది. మంచి కా ఇంజనీరింగ్ కాలేజీ, మంచి ఏజీబీఎస్ కాలేజీ, ఇలా బాపట్ల ఎడ్యుకేషనల్ హబ్గా ఉండేది. కాబట్టి బాపట్ల ప్రాంతాన్ని ఒక ఇదంతా కూడా కోస్టల్ కారిడార్లో ఉంటుంది. చీరాల నుంచి అటు అంతా కూడా సముద్ర ప్రాంతంగా చెప్పొచ్చు దీనంతా కూడా. ఇకపోతే మార్కాపురం జిల్లా, మార్కాపురం అనేది కొత్తది. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఉన్న ఈ ప్రాంతాన్ని కొద్దిగా బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉండేది. దీన్ని డెవలప్ చేసేందుకు గాను మార్కాపురాన్ని కూడా జిల్లా కేంద్రంగా తీసుకున్నారు. ఇది చాలా సంతోషకరమైన అంశం. ఈ కొత్త జిల్లాలో మార్కాపురాన్ని జిల్లా కేంద్రం చేయడం అనేది అభినందనీయ తగ్గ విషయం. ఈ మార్కాపురం జిల్లాలో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి మొత్తం ఐదు నియోజకవర్గాలను కలిపి ఇదంతా కూడా ప్రకాశం జిల్లాలో అప్లాండ్ ఏరియా. ఈ ప్రాంతాన్ని అంతా కలిపి మార్కాపురం జిల్లా చేయడం కూడా చాలా సంతోషదగ్గ విషయం. ఇదంతా కూడా కొద్దిగా అన్డెవలప్డ్ ఏరియా కింద చెప్పొచ్చు. అందుకని ఈ ఈ ప్రాంతం మొత్తం కూడా మైనింగ్ ఎక్కువ ఉంది ఈ కాబట్టి దీని అంతా కూడా కొత్త జిల్లా చేయడం మంచి పరిణామంగా చెప్పొచ్చు. అక్కడ ప్రజలకు కూడా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే మార్కాపురం వాళ్ళు ఒంగోలు రావాలంటే చాలా కష్టం, దూరం కూడా. కాబట్టి ఇదంతా కూడా ప్రజలకు ఉపయోగపడే జిల్లా అని చెప్పొచ్చు మార్కాపురం జిల్లా. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మెయిన్ ఒంగోలు, ఈ ఒంగోలు కూడా కేంద్రం చేసుకుని ఒక జిల్లాగా రూపొందించారు. ఇది ఆల్రెడీ పూర్వంలోనే ఓ గుంటూరులో కొంత, నెల్లూరులో కొంత తీసుకుని ఏర్పాటు చేయబడిన జిల్లా ఈ ఒంగోలు జిల్లా. ఈ ఒంగోలు జిల్లాలో ఒంగోలు కేంద్రంగా ఒంగోలు జిల్లాని అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు ఐదు నియోజకవర్గాలు కలిపి ఈ ఒంగోలు జిల్లాని ఏర్పాటు చేయటం అయింది. ఇకపోతే నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో కావలి, కొవ్వూరు, నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి ఆ ఆరు నియోజకవర్గాలు కలిపి నెల్లూరు జిల్లాగా ఏర్పాటు చేయటం అయింది. ఇకపోతే గూడూరు, గూడూరు కూడా జిల్లా కేంద్రంగా తీసుకుని ఒక జిల్లా ఏర్పాటు చేయాలనే ఆలోచన అయితే వచ్చింది. గూడూరు జిల్లాలో సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్ళూరుపేట ఇవన్నీ నాలుగే. అది చిన్న జిల్లా ఇది. ఇంతకుముందు అరకు జిల్లా చిన్నగా ఉండేది, తర్వాత గూడూరు జిల్లానే చిన్నగా ఉంటుంది. ఈ గూడూరు జిల్లాలో మొత్తం నాలుగు నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లా చేశారు. ఎందుకంటే తెలంగాణలో రెండు నియోజకవర్గాలు కలిపి జిల్లా కేంద్రం చేశారు. అలాంటిది ఇక నాలుగు పర్వాలేదు, కొంత నాలుగు ఒక పది లక్షల మంది జనాభాకి ఇది ఉంటుంది గూడూరు. ప్రజల సౌకర్యార్థం ముప్పై రెండు జిల్లాలకు వెలగొట్టారు. ఈ విధంగా ప్రజలకు ఉపయోగార్థం ఈ జిల్లాలన్నింటినీ కూడా రీఆర్గనైజ్ చేశారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.